మన యందు ఏముండాలి? దేవుని మాట ఉండాలి. స్తోత్రం చెప్పాలి. నువ్వు ఎక్కడున్నా, నువ్వే స్థితిలో ఉన్నా దేవుని మాట నీ జ్ఞాపకం రావాలి. మీ యందు దేవుని మాట ఉంటే, దేవుని యొక్క వాక్యం మీలో ఉంటే, దేవుని ఆజ్ఞ మీలో ఉంటే దుష్టుణ్ణి, ప్రపంచాన్ని, లోకాన్ని జయించే శక్తి మీలోకి వస్తుంది. ప్రతిరోజు ఆదాము అవ్వలతో దేవుడు మాట్లాడుతున్నారు. వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు, ఈ పండు తినని దినములో నిశ్చయముగా నువ్వు చస్తావని. సాతానుడు వచ్చాడు, దానికి భిన్నంగా మాట్లాడుతున్నాడు వాడు. మీరు చావనే చావరు, తినని దినమున మీరు దేవతలైపోతారన్నాడు. వెంటనే కోసుకొని తిని తన భర్తకు కూడా ఇచ్చేసింది. ఇప్పుడు వారిని లోపల నుండి తరిమి రెండు ఖడ్గ జ్వాలలు ఆ ఏదెను తోటలోకి రాకుండా ఖడ్గాన్ని పెట్టాడు దేవుడు. ఎందుకు వీళ్ళు ఇలా ఓడిపోయారు? దేవుని మాట వాడి హృదయంలో ఉందా? దేవుని మాట వారి హృదయంలో ఉందా? లేదు. వినలేదా? ప్రతిరోజు వారితో దేవుడు దేవుడు వారితో మాట్లాడుతూ వచ్చాడు. ప్రతిరోజు వింటున్నారు దేవుని మాట. ఇప్పుడు కూడా ప్రతిరోజు వాక్యం వింటున్నాం. సెల్ ఫోన్లో, యూట్యూబ్లో, మీ టీవీల్లో ప్రతిరోజు వాక్యం వింటున్నారు. ఏం సుఖం! అవ్వాదాములు కూడా ప్రతిరోజు వాక్యం విన్నారు. వాక్యం వినటము కాదు ముఖ్యం, వాక్యం నీ గుండెల్లో ఉంటే నువ్వు లోకాన్ని, పాపాన్ని, సాతానుని జయిస్తావు. అర్థం కాలేదా? యేసు ప్రభు వారు నలభై దినాలు రాత్రి మగలు ఉపవాసం ఉన్నప్పుడు సాతానుడు డైరెక్ట్గా వచ్చాడు. వచ్చి ఆయనతో మాట్లాడుతున్నాడు దుష్టుడు, నువ్వు ఆకలితో ఉన్నావు కదా, ఈ రాళ్లను రొట్టెలు చేసుకొని తినొచ్చుగా అని అన్నాడు. మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట వలన వచ్చే ప్రతి మాట వలన జీవించునని వాక్యం గుండెల్లో ఉంది కనుక దాన్ని వాడితో మాట్లాడాడు. గుండెలు బ్రద్దలైపోయిన వాడికి ఓడిపోయాడు. నెక్స్ట్ ఇంకొక మాట చెప్పాడు. ఆడ మామూలుడు కాదు, ఈ ఎత్తైన స్థలం నుంచి దూకు, దేవదూతలు ఎత్తి పట్టుకుంటారని కదా రాయబడి ఉంది వాక్యం. దూకు అంటే ప్రభు ఒక మాట చెప్పాడు, నీ దేవుడైన యెహోవాను నువ్వు శోధించకూడదు అని రాయబడి ఉంది, నీకు తెలుసా అన్నాడు. అయ్య బాబోయ్, ఈయన గుండెల్లో ఏముంది? దేవుని వాక్యం ఉంది. ఇంకొక మాట చెప్పాడు, చివరిగా డైరెక్ట్ అయిపోయాడు. ఈ పండు తిను అన్నాడు కదా, అలాగే నీవు కానీ నాకు మొక్కితివా, ఈ లోకరాజ్యముల మహిమంతా ఒక్కరోజు చూపించాడు ఒకే క్షణములో దుష్టుడు యేసయ్యకి. ఎందుకంటే నేత్రాశ, మనిషిని పడేస్తుంది. అందమైన అమ్మాయి కనిపించిందంటే పడిపోతాడు, అందమైన అబ్బాయి కనిపించాడంటే పడిపోతుంది ఆ అమ్మాయి. అర్థమవుతుందండి? దయచేసి గమనించాలి. వాస్తవంగా చెప్పాలంటే పురుషులకు మాత్రమే కాదు, అందమైన అమ్మాయి కనిపించినప్పుడు వారి ఆలోచన మారడం, అమ్మాయిలకు కూడా మారిపోతుంది ఆలోచనలు. ఎందుకంటే ఇద్దరు ఒకటే, వారి ఆలోచనలు ఈ ఆలోచనలు ఒకటే, రూపాలు మార్పు అంతే. అర్థమవుతుంది? ఆమెకు జుట్టు ఉంది, మా వాడికి జుట్టు లేదు, అంతే కదా. మీకు మేసాలు లేవు, మా వాడికి మేసాలు ఉన్నాయి. తలంపులన్నీ ఒకటే, ఆలోచనలన్నీ ఒకటే, శరీర కోరికలన్నీ ఒకటే. ఇంకా ఒక్క మాటతో చెప్పాలంటే ఆదామన్న నిగ్రహ శక్తితో ఉన్నాడు కానీ, ఆదామన్న నిగ్రహ శక్తితో ఉన్నాడు కానీ అవ్వ చాలా స్పీడ్గా పడిపోయింది. అదే బైబిల్ చెబుతుంది. ఎంత స్పీడ్గా పడిపోతారంటే అవ్వను చూస్తే నేర్చుకోవచ్చు. అర్థమవుతుందండి? అంత స్పీడ్గా పడిపోయినట్లు బైబిల్ చెబుతుంది. కనుక ఈ లోకభోగములన్నీ ఒక్కసారి చూపించేసరికే ఎవరికేం చూపించాలో వాడికి బాగా తెలుసు. మా వాళ్ళకు పట్టు చీరలు చూపిస్తే చాలు దెబ్బకే పడిపోతారు, బంగారం చూపిస్తే చాలు దెబ్బకే పడిపోతారు. ఏ పడిపోరా? ఒకసారి మీరు ఆలోచించండి. ఇప్పుడున్న పిల్లలైతే ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకొని వెళ్తే పడిపోతున్నారు, పిజ్జాలు బర్గర్లు ఇస్తే పడిపోతున్నారు. ఏమండి, ఎంత దరిద్రమైపోయిందో. చిన్నదానికి చిన్నదానికి పడిపోతున్నారు. వాడొక లుక్ ఇస్తే చాలు దెబ్బకే పడిపోతున్నారు. వాడొక అబ్జెంట్ బండి తీసుకొని వెళ్ళి వాళ్ళ ముందుకు వచ్చి కటింగ్ ఇచ్చి తిప్పాడంటే అబ్బా ఆ బండి నన్ను కూడా ఎక్కించుకుంటే బాగుండు అనుకుంటున్నారు. ఎంత తేలిగ్గా పడగొట్టేస్తున్నాడో. అందుకనే వాడు చూపిస్తాడు, నిన్ను పడేసే ముందు చూపిస్తాడు, ఏదో ఒకటి ఏదో ఒకటి చూపిస్తాడు. నా ప్రభువుకు చూపించి నీవు కానీ నాకు మొక్కితివా ఇదంతయు నీకు ఇచ్చేస్తానన్నాడు. ఆడి సొమ్మ అది, ఆడి సొమ్మ ఇదంతా, భూమియు దాని సంపూర్ణతయు యెహోవా దాని కదా బైబిల్ చెబుతుంది. ఎంత అబద్ధికుడంటే దుర్మార్గుడు. నువ్వు నాకు మొక్కితే ఇదంతా నీకు ఇచ్చేస్తాను, అది నాకు అప్పగింపబడి ఉంది అన్నాడు. ఎక్కడ ఎవడు అప్పగించాడు వీడికి? ఆదాము అప్పగించాడు. ఆదాము దేవునికి పెద్ద కొడుకైతే, ఆదాము దేవునికి పెద్ద కొడుకైతే ఆ ఆదామును ఓడించి హస్తగతం చేసుకున్నాడు వాడు. కడపటి ఆదాముగా వచ్చిన నా ప్రభు వానిని ఓడించి ఈ లోకాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు మరలా. దేవునికి స్తోత్రం చెప్పాలి. అప్పుడు యేసు ప్రభు వారి గద్దిస్తే వాడు వెళ్ళిపోయాడట. ఎవరు గద్దిస్తే వాడు వెళ్ళిపోతాడంటే దేవుని వాక్యం ఎవరు గుండెల్లో ఉంటుందో వారు గద్దిస్తే వాడు పారిపోతాడు. అందుకనే మీరు దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని వాక్యాన్ని గుండెల్లో దాచుకోండి. అప్పుడు దేవుడు మీ పక్షాన గొప్ప కార్యాలు చేస్తాడు, మీ ప్రార్థనలకు జవాబిస్తాడు. అంతే. హల్లెలూయా.